3 నెలలైనా 30 నెలలైనా మూసుకు కూర్చుంటాడు. అదొక స్ట్రాటజీ అంతే.
అంటే వైసీపీ
రెండోది చచ్చిపోయిన వాళ్ళకి వెంటనే ఇస్తారనేది కూడా అందులో, అంటే దీనికి పూర్తి డైవర్షనల్ లేదా అబ్బాబా పింఛన్లు అందరికీ మంచిగా చేస్తున్నారబ్బా అని చెప్పేటటువంటి ప్రయత్నం.
అంటే నిజంగా అలా ఇస్తే మంచిదే సార్. ఒక రకంగా మామూలుగా అయితే ఎవరన్నా చనిపోతే మళ్ళీ ఆ పింఛన్ రాయాలంటే దాదాపు 6-7 నెలలు టైం పడుతుందట, వెంటనే రాదంట.
ఖచ్చితంగా
కానీ ఇప్పుడు ఇమీడియట్ గా ఇస్తామనడం కూడా మంచిదే ఒక రకంగా, వెంటనే కనుక ఇస్తే.
మంచిదే, తప్పేం లేదు. అది
సార్ అదే టైంలో వైసీపీ ఒక సరైన ప్రణాళిక వేసుకోవడంలో కూడా ఇదవుతుంది. ఇందాక మీరు అన్నట్టు 29 కనుక రేపు పొద్దున పోస్ట్ పోన్ అయితే, అంటే మొన్న జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయని చెప్పి హడావుడిగా ఒక షెడ్యూల్ వేసేసుకున్నారు. కనీసం 5వ తారీఖు తర్వాత సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి సెలవులో జనం ఉంటారు లేదు, ఇది కూడా ఆలోచించకుండా ఒక ప్రణాళిక వేసేసుకొని ఇప్పుడు అలర్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఎలాగ జమిలీ ఇప్పట్లో లేదని తెలిసి అనేది వైసీపీ కూడా ఆ విషయంలో ఏమన్నా సరైన అవగాహనతో ముందుకు వెళ్ళలేకపోతుందా ధర్నాలు నిరసన విషయం?
జమిలికి దానికి ఏం సంబంధం లేదు. జమిలి 2027 28లో పోయినా వాళ్ళు అనుకున్న లెక్కన జరిగితే ఇప్పుడే యాజిటేషన్ చేసేస్తే జమిలికి వెళ్ళిపోతారా?
అంటే ఇప్పటి నుంచి ఇంక ఈ ఉద్యమాలు అదే మొదలెడితేనే కదా ఇంక ఏడాది టైం ఉంటుంది.
ప్రాక్టికల్గా వాళ్ళకి ఏంటంటే ఒక విధాన నిర్ణయం తీసుకునేటటువంటి వాళ్ళు ఒక క్లారిటీతో ఉండాలి. వాళ్ళకి ఆ హిందువులు అయ్యి ఉంటే సరిపోయి ఉండేది, చెప్పుండేవాళ్ళు.
అదే
ఆయన క్రిస్టియన్స్ ఏమో వాళ్ళు, ఆయన క్రిస్టియన్స్ అయినా కూడా ఈ టైంలో వద్దంటారు మామూలుగా. క్రిస్టియన్స్ లేకపోతే 25 నుంచి 1 దాకా వద్దనేవాళ్ళు.
ఇప్పుడు క్రిస్మస్ హడావిడి ఉంది కదా మరి, అలా అనుకుంటే జనవరి 1 క్రిస్మస్.
3ని పెట్టారంటే అట్లాగే అయ్యి ఉండాలి, హిందువులు కాకపోయి ఉండాలి, కొంచెం బుర్ర పెట్టిన వాళ్ళన్నా అయ్యి ఉండి ఉండాలి.
అవును.
యాజిటేషన్ ప్లాన్ చేసిన వాళ్ళు బుర్ర ఎవరో సరిగ్గా వాడినట్లేరు.
అవును.
మామూలుగా సంక్రాంతి అయిపోయిన తర్వాత.